Hello crazy family, welcome to as crazy foods. Today special ఎంతో టేస్టీగా ఉండే veg mixed curry. ఈ veg mixed curry వేడివేడిగా ఉన్నప్పుడే చపాతీ, పరోటా, బటర్ నాన్, బిర్యానీలోకి కలుపుకు తింటే టేస్ట్ చాలా ఎమ్మీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, తిన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఫ్లాట్ అవ్వాల్సిందే. మీరు రెగ్యులర్గా చేసే కర్రీస్ అన్ని బోరు కొట్టుంటే డిఫరెంట్గా veg mixed curry try చేయండి. చేయడం కొంచెం టైం పట్టినా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే veg mixed curry రెడీ చేసుకుందామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్ ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన ఆనియన్స్ని ఆయిల్లో బాగా కలుపుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ పచ్చి లేకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్నప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్ టమాటా యాడ్ చేసుకుందాం. ఆయిల్లో యాడ్ చేసిన టమాటాని బాగా కలుపుకొని టమాటా స్కిన్ సపరేట్ అయ్యి టమాటా బాగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఈ విధంగా టమాటా బాగా కుక్ అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. లేదంటే డైరెక్ట్గా సన్నగా తరిగిన అల్లాన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 50 గ్రాముల పుచ్చపప్పు, 10 నుంచి 20 జీడిపప్పు యాడ్ చేసుకుని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుందాం. మీకు జీడిపప్పు అంటే చాలా ఇష్టమైతే మరి కొంచెం వేసుకోండి. ఇప్పుడు మనం చివరగా చెక్క లవంగా యాడ్ చేసుకుందాం. మీరు కావాలనుకుంటే బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్న కాజు టమాటాని వేరే బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్న కాజు టమాటా బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఈ కాజు టమాటా పేస్ట్ రెడీ చేసుకోవడం వస్తే చాలా రకాల veg and non veg curries చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కాజు పేస్ట్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, ఫ్రోజన్ గ్రీన్ బఠానీ, 1 కప్ గోబీ, సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ ముందుగానే వేసుకోవడం వల్ల వెజ్జెస్ తొందరగా కుక్ అవడమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మిల్ మేకర్, బీన్స్, పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్లో యాడ్ చేసిన వెజిటేబుల్స్ని లైట్గా ఫ్రై చేసుకుని మూత పెట్టి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఈ వెజ్ మిక్స్డ్ కర్రీకి ఇవే వెజిటేబుల్స్ వేయాలని రూల్ ఏం లేదండి. మీకు నచ్చే వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే వాటర్ కంటెంట్ తక్కువ ఉండే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ని 70% వరకు కుక్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కాజు టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. కొంతమందికి వెజిటేబుల్స్ పచ్చిగా ఉంటే నచ్చవండి. అలాంటి వాళ్ళు మాత్రం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు కాజు టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని వాటర్ లైట్గా బాయిల్ అయిన తర్వాత half teaspoon black pepper, 1 teaspoon garam masala, 1 teaspoon chicken masala, 1 teaspoon కారం, మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే 1 టీ స్పూన్ షుగర్ కూడా యాడ్ చేసుకుందాం. షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ని చాలా బాగా బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు కర్రీలో యాడ్ చేసిన ఉప్పు, కారం, మసాలాలని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంట సిమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి కర్రీని బాగా కలుపుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అడుగు పట్టకుండా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలే వరకు బాగా కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే veg mixed curry రెడీ అయిపోయింది. వీకెండ్స్లో మీకు ఖాళీగా ఉన్నప్పుడు, స్పెషల్ వెకేషన్స్ ఉన్నప్పుడు ఈ veg mixed curry try చేయండి, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మనం చేసిన వెజ్ బిర్యానీలోకి ఈ veg mixed curry చాలా బాగుంటుంది. వెజిటేబుల్ బిర్యానీ వీడియో ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. లేదంటే ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, లింక్ క్లిక్ చేసి కూడా వీడియో చూడొచ్చు. మీకేమన్నా స్పెషల్గా కర్రీస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్లో మెన్షన్ చేయండి, మీకోసం తప్పకుండా చేస్తాను. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న క్రేజీ ఫ్యామిలీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. మన క్రేజీ ఫుడ్ వీడియోస్ని మిస్ కాకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మిస్ కాకుండా రెగ్యులర్గా వాచ్ చేయొచ్చు. Bye crazy foodies.